Sir, good morning sir.
Good morning. Good morning, చెప్పండి.
Sir, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లో పూజలు చేయాలని పిలుపునిచ్చిన మాజీ సీఎం ys jagan ఒకసారిగా తిరుపతి పర్యటన అసలు ఎందుకు రద్దు చేసుకున్నట్టు?
తిరుపతి పర్యటనకు సంబంధించి ఆయన డిక్లరేషన్ ఇస్తారా లేదా, ఇవ్వాల్సిందే అని చెప్పేసి ముందుగానే పెద్ద ఎత్తున కూటమి చెందినటువంటి మూడు పార్టీల నేతలు లేదా వాళ్ళ కన్సర్న్లో మెలిగేటువంటి సంస్థలు, వ్యక్తులు కూడా పెద్ద ఎత్తున రాద్ధాంతం చేసినటువంటిది ఒకటి తెలిసింది. రెండోది, అడ్డుకుంటాము అని చెప్పేసి కూడా ప్రకటన చేశారు. ఆ మేరకు పిలుపులు ఇచ్చారు అనేది కూడా మీడియాలో వచ్చినటువంటి వార్తలు కానివ్వండి, లేదా ప్రకటనలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసు ఇవ్వలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటన లేదా తిరుమల సందర్శనానికి అనుమతి లేదు, సెక్షన్ థర్టీ ఉంది, అందుకని మీరు ఎవరు రావద్దు అని చెప్పేసి ఆ పార్టీకి చెందినటువంటి అనేక మంది నేతలకి నోటీసులు ఇచ్చారనేటువంటిది కూడా తెలిసింది. అందువలన ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనని వాయిదా వేసుకున్నట్టు ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి ఎవరికి భాష్యం వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేమేమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చామని వెళ్ళొద్దని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
వద్దన్నామా?
ఒకవైపు దానికి ఆ పర్యటనకు అనుమతి లేదు అని చెప్పేసి మిగతా ఇతరులకు ఇచ్చినటువంటి నోటీసుల్లో పేర్కొన్నటువంటి వాళ్ళు దా నా పర్యటనకు ఆటంకం కలిగించారనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అల్టిమేట్ గా మొత్తం మీద చూసినప్పుడు నిజానికి నా అభిప్రాయం ప్రకారం ఇటువంటి సెక్షన్ థర్టీ లేదా ఈ విధమైనటువంటి హడావుడి, ముందుగానే వ్యతిరేక ప్రకటనలు ఇటువంటివన్నీ చేసే బదులు జగన్మోహన్ రెడ్డి గారిని అనుమతించి అక్కడ నిబంధనల ప్రకారం అన్య మతస్థులుగా ఉన్నటువంటి వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలనేటువంటి నిబంధనని అప్పుడు అడిగి ఉంటే అప్పుడు దాని మీద ఆయన సంతకం చేసేవారా లేదా సంతకం చేయకుండా వెనక్కి తిరిగి వచ్చేవారా అనేటువంటిది అప్పుడు తేలుండేది. కానీ అలాంటి పరిస్థితి ఏమీ లేకుండానే, అలాంటి అవకాశం దాన్ని సృష్టించకుండానే ముందుగానే ఈ కూటమికి చెందినటువంటి పార్టీలు, సంస్థలు చేసినటువంటి హడావుడి ఇవన్నీ కూడా ఈ కారణంతో ఆయన డెఫినెట్ గా రద్దు చేసుకున్నారు, వాయిదా వేసుకున్నారు అనేటువంటిది.
ఓకే. అంటే ఇప్పుడు ఏంటి సార్, డిక్లరేషన్ ఇవ్వండి అనే విషయం చెప్పకుండా ఉండుంటే బాగుండేదా? అక్కడికి వెళ్ళాక దాని మీద సైన్ చేయమంటే అప్పుడు బాగుండేదంటారా?
డెఫినెట్ గా, ఎందుకంటే ఇప్పుడు ముందుగానే ఇవ్వాలి, లేకపోతే మేము అడ్డుకుంటాము, లేదా జగన్మోహన్ రెడ్డి గారు గుండు కొట్టించుకొని కూడా రావాలి, తిరుపతి వచ్చి భార్యతో కలిసి ఆయన సందర్శించాలి, ఇలాంటి ఎక్సెస్ ఇవన్నీ ఇప్పుడు వ్యక్తిగతంగా వెళ్ళారా లేకపోతే భార్యతో వెళ్ళాలా లేకపోతే గుండు కొట్టించుకోవాలా, ఇలాంటివన్నీ అవసరం ఏముంది?
మీ ఒపీనియన్?
ఇప్పుడు తిరుపతి వెళ్ళినటువంటి ప్రతి వాళ్ళు గుండు కొట్టించుకోవాలని ఎక్కడ నాకు తెలిసినంత వరకు అలాంటిది ఏమీ లేదు.
లేదు. రూల్ లేదు. అవును.
ఎందుకు అంటే ఎందుకు అంటే గతంలో నరేంద్ర మోడీ గారు వెళ్ళారు, మరి ఆయన ఎక్కడ గుండు కొట్టించుకున్నట్టు మనకి ఎక్కడ ఏ ఫోటోల్లోనూ కనపడలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, అనేక సార్లు మరి వెళ్ళారు, ఆయన కూడా ఎక్కడ గుండు కొట్టించుకుని ప్రదర్శించుకున్నట్టు ఎక్కడ కనపడలేదు. పవన్ కళ్యాణ్ గారు కానీ.
అది మొక్కు ఉంటేనే కదా సార్, మొక్కు ఉంటే మొక్కు ఉంటేనే ఎవరైనా అలా చేస్తారు.
అందువలన ఏమంటారు,
కానీ వెళ్ళిన ప్రతి వాళ్ళకి గుండు.
అదే నేను అదే చెప్తాను నేను, మొక్కుకోవటం మొక్కుకోవటం లేదా అనేటువంటిది అది వ్యక్తిగతమైనటువంటిది. అందుకని తిరుపతి వెళ్ళే ప్రతి వాళ్ళు గుండు కొట్టించుకోవాలనే నిబంధన ఎక్కడా లేదు కదా. ఒకవేళ కొంతమంది ఉన్నా కానీ మహిళలు కొంతమంది ఉంటారు, నాకు తెలిసినట్టు అనేక మంది మహిళలు కూడా తెలుసు. వాళ్ళు ఏమిటి ఏదన్నా మొక్కున్నా కానీ ఒక కొన్ని వెంట్రుకలు ఇచ్చి దాన్ని మొక్కుని లాంఛనప్రాయంగా తీర్చుకున్నట్టుగా ప్రకటించుకోవడం అనేవాడు కూడా తెలిసింది.
అవును అవును.
అందుకని ఇవన్నీ ఇటువంటివన్నీ ఉన్నప్పుడు భార్యతోనే వెళ్ళాలి, లేదా ముందుగానే ప్రకటించాలి, అదేవిధంగా ఇవన్నీ కూడా ఒక ఒక విధమైనటువంటి ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూసాం. ఏమైనప్పటికీ ఆ పర్యటన రద్దయింది. దీని గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు దీన్ని ఒక వివాదం చేశారు. ఓకే, వివాదం సాంప్రదాయం ఉన్నమాట వాస్తవం, నిబంధనలు కూడా ఉన్నమాట వాస్తవం. ఎవరైనా అటువంటి వాళ్ళు వెళ్ళదలుచుకుంటే డెఫినెట్ గా ఆ నిబంధనలు పాటించాలి, ఆ నిబంధనలు ఆచారాలను పాటించాలి, అందులో ఎలాంటి సందేహం లేదు.
సంతకం చేసి వెళ్ళాలి.
అది పాటిస్తారా లేదా అనేటువంటిది ఆయా వ్యక్తులకు సంబంధించినటువంటి అంశం. నేనేమంటానంటే దీన్ని అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ అంటే పరిమితులకు మించి ఈ లడ్డు వివాదాన్ని ఒక మత రంగు పులిమేటువంటి ఒక ప్రయత్నం తీవ్రంగా జరుగుతూ ఉంది. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. ఇలాంటి వాతావరణం, ఇలాంటి ఉద్రిక్త వాతావరణం, ఈ విధమైనటువంటి మత రాజకీయాలు, ఈ మత ఇవి కనుక ఉండేట్లయితే ఎట్లాగైతే ఉత్తరప్రదేశ్ లేదా మధ్యప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాలకి పెట్టుబడులు రాకుండా ఈ విధంగా వీళ్ళు మతంతో కొట్టుకు చేస్తారు అనేటువంటి వాతావరణం అక్కడ ఉన్నప్పుడు, అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చేట్లయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా నష్టదాయకం. అందువలన ఈ మత రాజకీయాలకి ఈ దీనికి వీటన్నిటి కూడా స్వస్తి చెప్పి ఇప్పటికైనా, ఎందుకు అంటే ఎందుకు స్వస్తి చెప్పాలంటున్నానంటే లడ్డు మీద కల్తీ గురించి, నెయ్యి కల్తీ గురించి ఒక సిట్టు వేశారు. అదేవిధంగా రేపు ముప్పై తారీఖు ఇదే ఇటువంటి ఈ అంశం మీదనే దాఖలైనటువంటి ఒక కేసులో సుప్రీంకోర్టు కూడా విచారణ జరుపుతూ ఉంది. అందుకని అది కోర్టుకు వదిలేద్దాము. అదేవిధంగా కోర్టు దాని నిర్ణయం ప్రకారం సిట్ ఉంటుందా లేకపోతే సిబిఐ వస్తుందా అనేటువంటిది మనం ఇప్పుడు చెప్పలేము. ఒకవేళ ఏమీ లేకపోయేట్లయితే సిట్టే తేలుస్తుంది. ఆ తేల్చేంత వరకు సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మం మీద జరిగేటువంటి దాడి గురించి ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చెప్తున్నారు?
కరెక్టే సార్.
అనేటువంటి ప్రశ్న, ఇవన్నీ ప్రశ్న వస్తుంది. అందుకని దీని వెనకాల ఉన్నటువంటి దీన్ని మత కోణం వైపు, మతం వైపు మళ్లించేటువంటిది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నష్టదాయకము. అందువలన ఈ వివాదానికి కోర్టులో ఉన్నది, అదేవిధంగా సిట్ ఏర్పాటు చేశారు కనుక ఆ నివేదికలు వచ్చేంత వరకు దీని మీద ఏ పార్టీ వాళ్ళు ఏది కూడా వివాదం చేయకుండా ఉంటే మంచిది అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
నిజమే సార్. అంటే ఇప్పుడు ఈ లడ్డూ వివాదం జరిగినప్పటి నుంచి కూడా అంటే ఈ లడ్డూ కల్తీ జరిగింది అనే విషయం మీద దృష్టి ఉందే కానీ అసలు పాలన ఎటువైపు పోతుంది, పాలన తప్పుదారి పడుతుంది అనే విషయాన్ని ఎవరు గుర్తించట్లేదు.
ఎస్, అనేకమైనటువంటి అంశాలు ఇప్పుడు ఉదాహరణకి వరదలు, వరదల్లో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది.
అవును, పక్కదారి పడుతుంది.
ఆ వరదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్రం సాయం అడిగింది. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం సాయం గురించి ఇస్తామని కానీ ఇవ్వమని కానీ ఇంతవరకు చెప్పలేదు.
అవును.
ఇచ్చే సూచనలు కూడా కనపడలేదు. మరి అంటే ఇటువంటి అనేకమైనటువంటి ముఖ్య అంశాలన్నీ కూడా ఈ వివాదంతో వెనకబట్టు పెట్టాయి. ఇది ఏమాత్రం రాష్ట్రానికి మంచిది కాదనేది నేను ఈ సందర్భంగా మరోసారి చెప్పదలుచుకున్నాను.